భాస నాటక చక్రం ఆరవ భాగం ఎనిమిది నాలుగు ఇరవై నాలుగు. అభిషేక నాటకాన్ని గురించి చెప్తున్నారు ఆయన. అందులో కొన్ని విషయాలు చెప్పాం. ఆ అభిషేక నాటకంలో అలౌకిక శక్తుల్ని ఎలా ప్రవేశపెట్టాడు భాసుడు అనే విషయం కొంత కొంత నిన్న చెప్పుకున్నాం. అభిషేక నాటకంలో ఉన్న ప్రధాన లోపం అదే, అలౌకిక శక్తుల్ని ప్రవేశ. పట్టాభిషిక్తుడైన రాముణ్ణి అభినందించటానికి భరత శత్రుఘ్నులతో కూడి అయోధ్యవాసులంతా ఒక్క క్షణంలో లంకకు చేరినట్లు వర్ణించి దాన్ని నమ్మటానికి సామాజికులను ఎంతో కష్టపెట్టడమే. దీన్ని సమర్థించుకోవడం ఇంద్రాజ్ఞ ప్రకారం వచ్చారని చెప్పినంత మాత్రం చేత దీనిలోని అసంభవ్యత తొలగిపో. నాట్యధర్మి ప్రకారం ఇది అంతగా చెప్పుకోదగిన దోషం కాదు అని సమర్థించటం కూడా సమంజసం కాదు. నాట్యధర్మికైనా కొన్ని హద్దులుంటాయి. ఈ విషయంలో భాసుడి ఔచిత్య జ్ఞానం కొరవడిందనే ఒప్పుకో. రామపట్టాభిషేకం లంకలో జరిగినట్లుగా వర్ణించి మూల కథలో మార్పు చేయడంలో కూడా నాటకీయ ప్రయోజనమేం కనపడదు. ఇది బహుశా నాటకాన్ని తొందరగా ముగించటానికి ఉపయోగపడు. పట్టాభిషేకం అయోధ్యలోనూ నందిగ్రామంలోనే జరిగిస్తే కార్యక్షేత్రాన్ని లంక నుంచి అయోధ్యకి మార్చటానికి మరొక అంకం అధికంగా కలప. అయోధ్యావాసులెవరూ లేకుండా అయోధ్యాపతికి లంకలో పట్టాభిషేకం హాస్యాస్పదం కాదా? పోనీ పట్టాభిషేకం వదిలేద్దామన్న రామాయణ కథ అంతా చివరి దాకా చెప్పి అలా చేస్తే ఇంకా హాస్యాస్పదం అవుతుంది. ఇక్కడ భాసుడి ప్రతిభ కుంటుపడిందనే ఒప్పుకో. తనను ఈ సమస్య నుండి కాపాడుకోవటాన్ని దేవతను ప్రవేశపెట్టడం ద్వారా కవి తన దుర్బలత్వాన్ని కూడా చాటు. యంత్రం యంత్రం నుంచి దేవుడు, యంత్రం పని చేయకపోతే దేవుడు అనే పద్ధతి గ్రూపుకు గ్రీకు రూపక రచనలు కూడా తమ సమస్యను తప్పించుకోవటం కోసం దేవుళ్ళ మీద ఆధారపడి. అయితే ఈ కాలంలో దాని ప్రయోజనం చాలా. ఆధునికులు దీన్ని ఐతిహాసిక నిరోధం, ఎనాక్రానిజం అని పిలుస్తారు. కొందరు విమర్శకులు ఎత్తి చూపిన మరికొన్ని లోపాలు కూడా ఉన్నాయి. రాముడు చేసిన వాలి వధ సమర్థిస్తూ భాసుడు చెప్పిన యుక్తులు దుర్బలంగా నచ్చనివిగా. భాసుడిపై చేసిన ఆరోపణ నిజం. మొదపాసాడు నుండి రాముడు వాలిని చంపడంలో ఉన్న ప్రసిద్ధమైన ఈ అనౌచిత్యాన్ని వందల కొలది సంవత్సరాల నుంచి జరుగుతున్న రామాయణ.